హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మనం అందరం బాగుండాలని, అమ్మవారు ఆశీస్సులు అందరి పట్ల ఉండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం. హైదరాబాద్లో పెద్దమ్మ తల్లి దేవాలయం వెళ్ళామండి. పెద్దమ్మ తల్లి తెలియని వాళ్ళు అసలు ఉండరు అనుకుంటా అక్కడ. మేము అక్కడ వెళ్ళినప్పుడు అక్కడికే రష్గానే ఉన్నారు ఇప్పటికే. అంటే మామూలుగా వచ్చి ఆషాఢ మాసంలో బోనాల టయానికి చాలా రష్గా ఉంటారంట. ఇంకా రాలేదు కదా ఆషాఢం, ఈ లోపలే కొంచెం రష్గానే ఉన్నారు. కానీ పెద్దమ్మ తల్లి దేవాలయము ఎంత పవర్ఫుల్ అనేది చాలామంది చెప్తా ఉంటే విన్నాను. తల్లి ఆశీస్సులు అందరి పట్ల ఉండాలని కోరుకున్నాను. చాలా బాగా చక్కగా అమ్మవారి దర్శనం ఇచ్చారండి. అంతలోకి లోపల మేము అమ్మవారి సౌందర్యలహరి పారాయణ కూడా చేసుకున్నాము, నేను మా ఆడపడుచు. తర్వాత ఆ ధ్వజస్తంభం దగ్గర రూపాయి కాయిన్ని నిలబెడుతున్నారండి. అదేంటో అక్కడ వాళ్ళ నమ్మకం అంట, రూపాయి కాయిన్ నిలబెడితే మన కోరిక నెరవేరుతుందంట అనేసి. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం ఉంటుంది కదా, వాళ్ళ నమ్మకం అదేంటో మరి. అలాగా ఎవరి నమ్మకాలు వాళ్ళవి. విచిత్రంగా అనిపించింది, రూపాయి కాయను మన కోరిక నెరవేరుస్తుందా అని. సరే, అది వాళ్ళ ఇష్టం అంతే కదండి. నమ్మితే ఏదైనా జరుగుతుంది. అమ్మవారిని అక్కడ నిలబడి ఉంది రాయి అనుకుంటే రాయి, లేదు అమ్మ కాదు బొమ్మ, బొమ్మ అనుకుంటే బొమ్మ, లేదంటే అమ్మ అనుకుంటే అమ్మ. అలా అమ్మవారిని మనం ఆ రాయిలో దర్శించుకుంటే అది అమ్మగానే కనపడుతుంది. లేదు అది రాయి బొమ్మ అనుకుంటే బొమ్మే. అలా మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది అంతే కదా. అలాగా ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. చాలా బాగా దర్శనం అయ్యింది అమ్మవారిది. మాకు చాలా సంతోషంగా అనిపించింది. తర్వాత మేము భాగ్యలక్ష్మి టెంపుల్ కూడా దర్శనం చేసుకున్నామండి. భాగ్యనగరం అనే పేరు మీద భాగ్యలక్ష్మి టెంపుల్ ఏమో మరి, నాకు అయితే దాని స్థల పురాణం కరెక్ట్గా తెలియదండి. మామూలుగా చూస్తూ ఉంటే ఎక్కువగా పేపర్లో కనపడేది రాజకీయ నాయకులు ఉసుకమంటే భాగ్యలక్ష్మి దగ్గరికి పోయి సత్యాలు ప్రమాణాలు చేస్తుంటారు కదా, అది బాగా గుర్తు. అట్లా భాగ్యనగరం పేరు మీదుగా అమ్మవారు ఉండడం అనేది ఏదో కనెక్షన్ ఉండి ఉంటుందండి, నాకు తెలీదు. తెలిస్తే ఎవరైనా కామెంట్లో చెప్పండి. అలాగా అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. భాగ్యలక్ష్మి అమ్మ చాలా కళగా ఉన్నారండి, చూస్తుండే కొద్ది చూడాలనిపించింది. లాస్ట్లో నేను అసలు మిస్ అవుతానేమో అనుకున్నాను. చివరి రోజు ప్రయాణం చేసే రోజు పొద్దుట వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. ఇంకా ఈ టెంపుల్స్ దర్శనాలకంతా చాలా అసలు చెప్పలేనులేండి, అంత బాగా దర్శనాలు అయినాయి. అందరూ భగవంతుళ్ళు, అందరూ దేవుళ్ళు, దేవతలు బాగా ఆశీర్వదించారు అనిపించింది. బాగా పాజిటివిటీ వైబ్రేషన్స్ నాకు బాగా అనిపించాయి. ప్రతి దగ్గర నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా పాజిటివ్గా అనిపించింది. అంటే మనం వెళ్ళిన ప్రతి చోట మనకు అన్నీ అనుకున్నట్టుగానే ఆశీర్వాదాలు, ఆ పాజిటివ్ వైబ్స్ వస్తాయంటే తెలియదు కదా. కానీ నాకేంటో మరి అన్ని విషయాల్లో, అన్ని టెంపుల్స్లో మంచి పాజిటివ్ వైబ్స్ అనిపించాయి.
మా వారు నా కోరికని ఎంత బాగా నెరవేర్చారండి. ప్రతి ఒక్కరికి ఇలాంటి కోరికలు నెరవేర్చే ఒక హస్తం ఉంటే బాగుంటుంది కదా అనిపించింది. అంటే నాకు చిన్నతనం నుండి ఉన్న ఆశని మా తాతగారు తీర్చలేకపోతే ఆయన తరపున నాకు భర్తగా వచ్చి ఈయన నెరవేర్చారండి. అంటే అంత అన్నీ ఈజీగా నెరవేరిపోవు కదా. ప్రతిరోజు 1000 రూపాయలు తక్కువ కాకుండా ఖర్చు అయిందండి టెంపుల్స్ దర్శనానికి. ఏ విషయంలోనూ ఆయన విసిగించుకోకుండా నా కోరిక నా ఇష్టం తీర్చాలని ఆ ఒక్క పట్టుదలను పెట్టుకున్నారు ఏమో అనుకుంటా. నా కోరికలన్నిటినీ తీర్చారండి. నేను చాలా ఫుల్ హ్యాపీ. ఇంత మంచి భర్తని భగవంతుడు ఇచ్చాడు కదా, ఇంకా మరి భగవంతుడికి నేను thanks చెప్పాలి కదా. అందుకని ప్రతి టెంపుల్కి వెళ్ళి స్వామి అమ్మ నీ ఆశీర్వాదం వల్ల మేము చక్కగా ఆనందంగా ఇలాగే ఉంటూ అందరూ చల్లగా ఉండాలని దీవించి తల్లి అని ప్రతి భగవంతుడిని నేను కోరుకున్నానండి. ప్రతి ఒక్కరము బాగుండాలి, సర్వే జన సుఖినో భవంతు అనుకుంటూ ప్రతి ఒక్క రూపాయి మన సంపాదన, మన కష్టార్జితం భగవంతుడి యొక్క దర్శనానికి, సేవకి, అంటే మన దర్శనం కూడా సేవ లాంటిదే కదా. ఆ సేవకు ఉపయోగించడం కన్నా కావాల్సింది ఏముంది? మన రూపాయి కరెక్ట్గానే ఉపయోగించాము అనే సంతోషంతో హ్యాపీగా మళ్ళీ మళ్ళీ ఇంకో టెంపుల్కి వెళ్ళామండి. ఇంకా అమ్మవారిని ప్రతి జన్మలోనూ నీ ఆశీర్వాదం మాకు ఉండాలి మంచి అనుకుంటూ వచ్చేసానండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటాను.